రౌద్రం, రణం, రుధిరం తొడగొట్టిన తెలుగు పౌరుషాన్ని, పదునెక్కిన మట్టి పరిమళాన్ని ఖండాంతరాలకు చాటి చెప్పి ఆస్కార్ వేదికపై తెలుగు చలనచిత్ర పతాకాన్ని సగర్వంగా ఎగురవేసిన రాజమౌళి సినీ సృజన.
I grew up listening to the Carpenters, and now here I am with the Oscars.
RRR చిత్రాన్ని తమ సంగీత సాహిత్యాలతో సుసంపన్నం చేసి ఆస్కార్ పురస్కార సత్కారాలను సాధించిన ఘనులు సంగీత దర్శకులు శ్రీ ఎం.ఎం.కీరవాణి, గేయ శిరోమణి శ్రీ చంద్రబోస్ గారు. ఎర్రజొన్న రొట్టెలోన మిరపతొక్కు కలిపి విచ్చు కత్తి పదును లాంటి naatu naatu మాటల్ని రంగరించిన ఆ సుస్వర సుమధురాక్షర మూర్తులను నేటి తెలంగాణ గద్దర్ చలనచిత్ర పురస్కారాల వేదికపై మాన్య తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి హస్తాల మీదుగా సత్కరించుకోవడం తెలుగు సంగీత సాహిత్య సరస్వతిని సమర్చించడమే. కన్నుల పండువగా సాగిన ఈ సత్కార కార్యక్రమం మీ హర్షధ్వానాలతో సంపూర్ణం, సమ్మోహనకరం.